వైఎస్ఆర్సీపీ పార్టీ గౌరవ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో ఈరోజు నియమింపబడినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు కానీ, అదేవిధంగా జిల్లా అధికార ప్రతినిధిగా కానీ, అదేవిధంగా మండల అధ్యక్షులుగా కానీ రాష్ట్ర స్థాయిలో కమిటీల్లో నియమింపబడినటువంటి వాళ్ళందరూ కూడా, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ పార్టీ కోసం మీరందరూ కూడా బాగా కష్టపడి పనిచేస్తారని ఎంతో నమ్మకంతో పార్టీ అధ్యక్షుల వారు గుర్తించి jammalamadugu నియోజకవర్గంలో jammalamadugu మండలం కానీ, మైలవరం మండలం కానీ, పెద్దముడియం మండలాలకు సంబంధించినటువంటి 3 మండలాలకు సంబంధించినటువంటి వారందరికీ కూడా కమిటీలో నియమింపబడడం జరిగింది. ఇంకా కొన్ని రాష్ట్ర స్థాయి కమిటీలు అనుబంధ విభాగాల్లో ప్రపోజల్స్ పోయినాయి. వాటిని కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆమోదించిన తర్వాత అవి కూడా రావడం జరుగుతుంది నియామకాలు. తరువాత ఇక్కడ మండల స్థాయిలో ఎవరైతే అధ్యక్షులుగా నియమింపబడినారో, మిగతా వివిధ హోదాల్లో నియమింపబడినటువంటి నాయకులు కానీ, మండల స్థాయి కమిటీలు కూడా మన పూర్తిగా మండల స్థాయి కమిటీలు కూడా వేసుకోవాల్సిన అవసరం ఉంది. మండల స్థాయిలో కూడా కమిటీలో కూడా మనం చూస్తే ఒక అధ్యక్షుడి తర్వాత ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, కార్యదర్శులు కానీ, ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ కానీ వీళ్ళందరినీ కూడా మండల కమిటీలో నియమించాలి. నేను అందరినీ కూడా కోరుతా ఉన్నా, కష్టపడి పార్టీ కోసం మొదటి నుంచి ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళందరినీ కూడా గుర్తించి మండల స్థాయి కమిటీల్లో, మండల అనుబంధ విభాగాల్లో, అదేవిధంగా జిల్లా అనుబంధ విభాగాల్లో మిగతా కూడా ఏదన్నా అవకాశం ఉన్న చోట ప్రతి ఒక్కరిని కూడా గుర్తించిన వాళ్ళని గుర్తించి పనిచేసే వాళ్ళకి అవకాశం కల్పించాలని చెప్పి ఇక్కడ అందరినీ కోరుతా ఉన్నా. ఈరోజు పార్టీ కమిటీలో వివిధ స్థాయిల్లో నియమింపబడినటువంటి వీళ్లకు బాధ్యత ఉంటుంది. అందరినీ సమన్వయం చేసుకొని ఎక్కడ కూడా నేను అనేది లేకుండా మనము అనే ఆలోచనతో మనం అందరం కలిసి పనిచేయాలనే ఆలోచనతో ఇప్పుడు లీడర్షిప్ అనేది నలుగురినే కలుపుకొని పోయే దాంట్లో లీడర్షిప్ వస్తుంది తప్ప దూరం చేసుకుంటూ పోతే దానివల్ల మనకు మీకు కూడా ఇబ్బందే, పార్టీకి కూడా ఇబ్బంది వస్తుంది. కాబట్టి సమన్వయము, అందరినీ కలుపుకోవడం చాలా ఇంపార్టెంట్. పార్టీ పటిష్టంగా ఉండేదానికి మీరందరూ కూడా గట్టిగా కృషి చేయాలని, ఆ విధంగా మనం మళ్ళా వైఎస్ఆర్సీపీ పార్టీ జెండా ఈ నియోజకవర్గంలో ఖచ్చితంగా ఎగరవేస్తాం, ఏమాత్రం కూడా అనుమానం లేదు. దానికి తగ్గట్టుగా అందరూ పనిచేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను.